హలో! హాయ్! అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to ManjuNaga vlogs. ఈరోజు అయితే 2nd day school అనమాట శశికి. ఈరోజు నేనైతే టమాటో రసం అండ్ బంగాళదుంప ఫ్రై అయితే చేసేసాను. ఈరోజు అయితే నేను ఊరైతే వెళ్తున్నానండి. మా అత్తయ్య వారి ఇంటికి వెళ్తున్నాను. అదే చెప్పాను కదా, దియా అయితే అక్కడే ఉందని. ఇంక దానికి స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంక నేను ఒక్కదాన్నే ఈరోజు అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా నాది ఈరోజు ట్రైన్ అయితే 12 o'clock అనమాట. ఇంక అందుకే ఏమీ పెద్దగా వెరైటీస్ అయితే ఏమీ చేయలేదు. సింపుల్గా చేసేసాను. రసముని అండ్ పొటాటో ఫ్రై చేసేసాను. ఇంక తర్వాత శశికి అయితే జడది వేసేసాను. అదైతే రెడీ అయిపోయింది స్కూల్కి. ఇంక ఈరోజు అయితే నేను ఒక్కదాన్నే వెళ్తున్నానని చెప్పాను కదా. యాక్చువల్గా మా అత్తయ్య వాళ్ళు ఉండేది గుంటూరులో అనమాట. ఇంక నేను రీచ్ అయ్యేసరికి టైం అయితే ఒక 5 అలా అవుతుందేమో గుంటూరు వెళ్ళేసరికి. 12 o'clock అనమాట ట్రైన్ నాకు. నేను 11:30కి అలా స్టార్ట్ అవ్వాలి. నేనైతే ఇటు నుంచి వస్తున్నాను. మా చెల్లి అయితే వైజాగ్ వెళ్ళిందని చెప్పాను కదా, తను కూడా అటు నుంచి వస్తుంది అనమాట ఈరోజు. తను మళ్ళీ వచ్చి ఒక 1 మంత్ అలా ఉంటుంది. తర్వాత మళ్ళీ హైదరాబాద్కి అయితే వస్తుంది అనమాట మా చెల్లి. ఇంకా శశికి అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ప్రిపేర్ చేశానండి. బ్రెడ్ మీద కొంచెం మైనీస్ వేసాను. మైనీస్ తర్వాత కొంచెం సాస్ కూడా వేసాను. ఇంకా దాని మీద ఏదైతే కీరా పెట్టాను అనమాట. ఇంకా ఆనియన్స్ ఇంకా టమాటో పెడితే దానికి నచ్చట్లేదు అనమాట. ఇంక సరే అని ఇంకా కీరా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇంకా లంచ్లోకి అయితే పొటాటో ఫ్రై అయితే రైస్లో కలిపేసి పెట్టేశాను. తర్వాత అయితే ఇంకా బిజీ బిజీగా అయిపోయిందండి డే అంతాని. ఇంక నేనైతే ఆ రోజు 5 o'clock కల్లా రీచ్ అయిపోయాను. ఇందులో చూడొచ్చు మీరు, వీడియో అయితే ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి మీకు త్వరలోనే. ఇంకా ఇలా ఆటోలో అయితే వెళ్తున్నాను స్టేషన్కి అయితే. ఇంకా రెడీ అయిపోయి ఆటోలో నేను ఒక్కదాన్నే కదా, మా హస్బెండ్కి ఎందుకు డ్రాప్ చేయడం, ఇంకా తనకి వర్క్ అది ఉంటుంది కదా అని నేను ఒక్కదాన్నే వెళ్ళిపోయాను అనమాట. తర్వాత ఇంకా నాకైతే పై బర్త్ వచ్చిందండి. ఇంకా వెళ్ళగానే ఇంకా కిందనే అందరూ జెంట్స్ కూడా ఉన్నారు. ఇంకెందుకు కిందన అని చెప్పి నేను పైకి ఎక్కి కూర్చుంటాను అనమాట. ఇంకా లంచ్ అది నేను తెచ్చుకున్నాను. లంచ్ అది తినేసి ఒక 1 అవర్. ఇంకా దియా షన్ను తెలుసు కదా, షన్ను మన ముందు వీడియోస్ చూస్తే కనుక మీకు షన్ను ఎవరన్నా తెలుస్తుంది. మా చెల్లి వాళ్ళ బాబు అనమాట. వాడు కూడా అక్కడే ఉన్నాడు. ఇద్దరు అయితే ఇంక అన్నిటికీ పోటీ పడుతున్నారంట మా అత్తయ్య చెప్తున్నారు. ఒకరికి అన్నం పెట్టేసరికి ఇంకొకరికి అన్నం పెట్టమంటారంట, ఒకరికి బాత్రూమ్ తీసుకెళ్తే ఇంకొకరికి బాత్రూమ్ తీసుకెళ్ళమంటారంట. అలా ఇద్దరు అన్నిటికీ పోటీ పడి బాగానే ఉంటున్నారంట మొత్తానికైతే. తర్వాత అయితే నేను ఇంకా సత్తెనపల్లిలో అయితే దిగానండి. ఇంక దిగిన తర్వాత ఇంక ఇలా అందరూ దీని మించి ఇలా క్రాస్ చేసి అటువైపు వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంక మళ్ళీ ఆ స్టెప్స్ మించి వెళ్ళడం ఎందుకని నేను అలాగే క్రాస్ చేసి అయితే వచ్చేసాను.
ఇంకా మా ఇంటి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఇంకా బస్సు ఎక్కాలన్నమాట. చాలా రోజుల తర్వాత అయితే నేనైతే బస్సు ఎక్కాను. అది స్టాండింగ్లోనే వచ్చాను. మళ్ళీ నా కాలేజ్ డేస్ అయితే గుర్తుకొచ్చాయి నాకు. ఇంకా వెళ్ళగానే దియా నేను వచ్చేసరికి అయితే దియా డీప్ స్లీప్లో ఉంది. చూడండి, లేచినా సరే ఎటో చూస్తూ ఉంది. తర్వాత బాగా మెలకు వచ్చిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ అయితే నన్ను హగ్ చేసుకొని అలానే ఉందనమాట. ఒక 2 వీక్స్ అయిపోయింది కదా, అందుకని అదైతే రోజు అడిగేదంట మా అత్తయ్యని, అమ్మ అమ్మ అని. ఇంక చూడండి, షన్ను కూడా వచ్చేసారు ఇద్దరుని. ఇద్దరు అయితే అన్నిటికీ పోటీ పడ్డమే. దియా వచ్చేసరికి షన్ను కూడా నా దగ్గరికి వచ్చేవాడు అనమాట. అది కిస్ చేస్తే వీడు కూడా వచ్చి కిస్ చేసేసేవాడు. ఇద్దరు అయితే బాగా ఆడుకునేవారంట. ఇంకా మేము వచ్చేసరికి ఇంకా మరి ముద్దు వచ్చేస్తుంది కదా, ఇంకా ఏదైనా అమ్మే చేయాలి. ఇంక ఇదైతే మా చెల్లి వచ్చిందని చెప్పాను కదా, మా మమ్మీ అయితే ఇంక ఇలాగా జంతుకు రవ్వ లడ్డు చేసి పంపించారంట. అబ్బా, ఇంత వేడిలో ఇంకా ఆంధ్రాలో అయితే అంత వేడైతే ఏం తగ్గలేదండి. ఇంత వేడిలో కూడా చూడండి మా మమ్మీ అయితే ఇలాగ సున్నుండలు జంతికలు అయితే పంపించారు. సో హ్యాపీ నేనైతే, ఎందుకంటే మా మమ్మీ చేసిన జంతికలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నేను అదే ప్రాసెస్లోనే చేస్తాను, మా మమ్మీ ఎలా చేస్తారో అలానే చేస్తాను. కానీ మమ్మీ చేసిన రుచి అయితే మనకైతే రాదు కదా, కొంచెం డిఫరెన్స్ వస్తుంది కదా. నాకు ఇంకా ఇష్టం అని చెప్పి మా మమ్మీ అయితే పంపించారంట. ఇంకా దియా కూడా అయితే బాగా తింది జంతికలు అయితే. ఇంక తర్వాత ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత కాసేపు టీవీ అయితే చూసామండి. ఇంకా టీవీ చూసిన తర్వాత వీళ్ళిద్దరూ అయితే డాన్సులు కూడా వేశారు. చూడండి, దియా కూడా డాన్స్లు అవన్నీ బాగా వేశారు, షన్నుని దియాని. ఇంక ఇక్కడైతే చూడండి, దియా కూడా అందరికీ హాయ్ చెప్తుంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అయితే చెప్పాను కదా, మా అత్తయ్య గారు అయితే ప్రతిసారి ఇంక అన్ని పికిల్స్ పెడతారండి. ఇంకా ఇప్పుడు ఆవకాయ కదా, ఆవకాయ కూడా పెట్టారనమాట. టేస్ట్ కూడా చూసాము, చాలా బాగా వచ్చింది. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇంకా దియా అయితే ఇలా డాన్స్ చేస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ముక్కలు అవన్నీ కట్ చేసి తెచ్చేసారనమాట. మార్కెట్లోనే కట్ చేస్తారు. మనకి ఎంత సైజు పీస్ కావాలో వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తారనమాట. దానికి కూడా సపరేట్గా అమౌంట్ అయితే తీసుకుంటారు. ఇంకా అందరికీ తెలిసిందే కదా ఎంత కొలతలు వేయాలి ఏంటి అన్నది, అందుకే నేనేమీ చెప్పట్లేదు. ఇక చూడండి, ఇది ఆవు పిండి, ఇంకా కారము, ఇంకా ఉప్పు అనమాట. వెల్లుల్లిపాయలు కూడా వేశారు. ఇంకా అన్నీ కలిపేసి గుంటూరు ఆవకాయ అంటే చాలా ఫేమస్ కదా, నాకు కూడా చాలా ఇష్టము మా అత్తయ్య చేసిన పికిల్స్ ఏవైనా సరే. అందులో మెయిన్గా అయితే నాకు ఆవకాయ అయితే ఇంకెప్పటికీ అందరికీ ఫేమస్సే కదండి ఇదైతే. ఇంక ఇలా వేసేసి ఇంకా గ్రౌండ్నట్ ఆయిల్ అయితే వేస్తారు. మెయిన్గా పికిల్స్ ఎక్కువగా పెడతారు కాబట్టి గ్రౌండ్నట్ ఆయిలే వేస్తారనమాట ఏ పికిల్స్ పెట్టినా సరే.
దీంతో పాటు ఏంటంటే చింతకాయ పచ్చడి కూడా పెట్టారనమాట. చింతకాయ పచ్చడి కూడా చాలా బాగా వచ్చింది. ఏ ఆవకాయకైనా సరే, పికిల్స్కైనా సరే ఇంకా మా అత్తయ్య అయితే ఇలా గ్రౌండ్నట్ ఆయిలే యూజ్ చేస్తారు. చూడండి ఎంత స్పైసీగా ఎంత యమ్మీగా ఉందో, చూడడానికే నోరు ఊరిపోతుంది కదా. నాకు ఇంకా చూడగానే ఇంకైతే ఇంకా నేనైతే వేసుకొని ఇంకా ముక్క అయితే వేసుకోలేదు. మామూలుగా అందులో ఇలా జ్యూసీలా ఉంటుంది కదా, అదైతే నేను ఇంకా మార్నింగ్ అయితే దోశ చేశారు, దోశలోకి అదే వేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను రైస్లో కూడా అదే వేసుకున్నాను అనమాట. ఇంక నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ముక్క టేస్ట్ చేయొచ్చు అని అనుకున్నాను అనమాట. అంతేనండి ఇంకా వీడియో. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Love you all. Bye.